నమస్తే అండి, మాది supergro company. మన త్రిశూల్ వచ్చేసి మర్రిగూడెం విలేజ్, తిప్పర్తి మండలం, నల్లగొండ, కంచర్ల వివేకానందరెడ్డి సారు త్రిశూల్ తీసుకొచ్చి 10 ఎకరాలకు వేయడం జరిగింది. ఇది వచ్చేసి మిషన్ నాటండి. ఈ మిషన్ నాట్లో పిలకలు సరిగా రావట్లేదని వచ్చి చెప్తే మనం త్రిశూల్ రిఫర్ చేశాము. చాలా ఇలా ఉంది సార్ రిజల్ట్. ఓకేనా? ఇలా ఉంటుంది ఈ త్రిశూల్లో.
పొటాష్ హుమేటు, పొటాష్ ఫల్వేటు అనే granules ఉంటున్నవి. దాంతోపాటు
అవి పొటాషు, నత్రజని, భాస్వరం బ్యాక్టీరియాలు ఉంటున్నవి. వేయడం వల్ల మంచి పిలకలు వస్తున్నవి, మంచి గ్రోతింగ్ వస్తుంది, చైన్ నలుపుతనం బాగుంటుంది, ఆకులో గరుకుతనం అనేది బాగుంటుంది. ఈ త్రిశూల్ వాడితే 1-2 స్ప్రేలు కూడా తగ్గుతాయి, రిజల్ట్ మంచిగా ఉంటుంది. ఓకేనా? అందరు రైతులు వాడాల్సిందిగా మనవి.
త్రిశూల్ వాడకముందు వరిచేను ఇలా ఉండేది, ఇప్పుడు ఇలా ఉంటుంది.